శివకుమారు, తర్వాత పోలీసు అర్జును, గణేష్, ఈ నలుగురు కారణం. ఈ రేపు ఈ కుర్రోడు చనిపోయినా సరే ఈ నలుగురే దీనికి కారణం. పోలీసులు ఐతిరెడ్డి శివకుమారు, ముచ్చకాయల శివ.
మందు ఎప్పుడు తాగాడండి?
ముందు 4వ తారీఖు అండి, 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకి.
వెంటనే ఎక్కడ తీసుకెళ్ళారు?
ఏ పోలీసు అండి? ఏ స్టేషన్?
వెంటనే మేము బుచ్చిపేట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. బుచ్చిపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వాళ్ళు అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ పంపించారు. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ నుంచి వాళ్ళు కేజీహెచ్ రిఫర్ చేశారు. కేజీహెచ్ అతని పరిస్థితి సీరియస్గా ఉందన్నారు సార్. డాక్టర్లు అడిగితే బతకదని చెప్పారు. మాది బుచ్చిపేట పోలీస్ స్టేషన్ అండి.
ఓకే, ఇంకెవరైనా మాట్లాడతారు.
స్టేషన్లో ఎవరు మీకు స్టేషన్లో ఎవరు ఇబ్బంది పెట్టారు?
స్టేషన్లో అర్జున్ కానిస్టేబుల్, తర్వాత గణేష్ కానిస్టేబుల్ బాగా ఇబ్బందులు పెట్టి కుర్రోడిని చిత్రహింసలు చేశారండి.
ఎస్ఐ కానీ సిఐ కానీ
ఎస్ఐలు మా మాట వినలేదండి. ఎస్ఐలు కూడా మమ్మల్ని జారడం లేదండి. ఇతను దొంగను ఒప్పించి ఇతను చేత డబ్బులు కట్టించే వరకు మమ్మల్ని జారడం లేదండి.
ఎవరు ఎస్ఐ గారా?
ఎస్ఐ గారు కూడా.
నెక్స్ట్ సిఏ గారు కూడా ఉన్నారు ఇందులో.
సిఐ గారు లేదండి. ఎస్ఐ గారు, ఈ కానిస్టేబుల్
ఓన్లీ ఎస్ఐ గారు ఒక్కదే.
ఇప్పుడు 1,50,000 అది ఎక్కడ ఎవరు పే చేశారు?
1,50,000 పే చేసామండి.
ఎక్కడ పే చేశారు?
ఈ ముచ్చకాయల శివకుమార్ అనే వ్యక్తికి పోలీస్ స్టేషన్ దగ్గరే ఎస్ఐ గారు ఇమ్మంటారని తీసుకుంటారండి.
దానికి ఏమైనా రిటర్న్గా రాసుకున్నారా?
దానికి ఏం రిటర్న్గా ఇవ్వట్లేదండి, ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఎవరో వెళ్ళారు మీ వాళ్ళు అమౌంట్ ఇచ్చారు.
మా వాళ్ళు ఐదేగా ముచ్చకర్ల సత్యరామూర్తి, ముచ్చకర్ల ఐదిరెడ్డి రమణ, ఐదిరెడ్డి వీడియో ఆడి తీయలేదండి.
ఫోటో ఏం తీసారా? వీడియో కానీ ఏమైనా డబ్బులు ఇచ్చారు?
వీళ్ళ అండర్లో ఇచ్చారండి డబ్బులు, క్యాష్ ఇచ్చారండి.
క్యాష్ ఇచ్చారా? మీరు చెప్పండి ఒకసారి.
నమస్కారం, నా పేరు ముచ్చకర్ల సత్యరామూర్తి నాయుడు. మాది ఐతంపూడి విలేజ్, బుచ్చిపేట మండలం, అనకాపల్లి జిల్లా. గతంలో మా ఊర్లో దొంగతనం జరిగింది. ఒక ఇంట్లో ముచ్చకర్ల బొరయ్య వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం చేసిన వ్యక్తి పరారులో ఉంటే పోలీసులు ఎంక్వైరీ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి తీసుకెళ్తుంటే మార్గ మధ్యలోనే అతను నేనే దొంగతనం చేశాను, ఎవరో లేరు, నేను ఒకనే చేశానని ఒప్పుకున్నాడు. ముందు రోజు నైట్ తీసుకెళ్ళినప్పుడు తర్వాత ఉదయం 10 గంటలకి నేను ఒకరినే కాదు ఇంకో ఇద్దరు కూడా ఉన్నారనేసి మా తమ్ముడి పేర్లు చెప్పి ఇరికించడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ముచ్చకర్ల శివ అనే వ్యక్తి మా ఊర్లో రాజకీయ కక్షల భేదాలతో ముచ్చకర్ల కృష్ణమూర్తి ఈ దొంగతనంలో ఉన్నాడని చెప్పి ఐతిరెడ్డి శివకుమారు, ముచ్చకర్ల శివ వీళ్ళిద్దరూ కలిపి మా తమ్ముడిని ఇరికించడం జరిగింది. ముచ్చకర్ల కృష్ణమూర్తి అనే వ్యక్తి మా తమ్ముడండి, మా తమ్ముడిని ఇరికించడం జరిగింది. జరిగితే స్టేషన్కి తీసుకెళ్ళాక ఇద్దరు కానిస్టేబుల్ మా తమ్ముడిని తాళ్ళు కట్టి ఎలాడదీసి కొవ్వొత్తులు పెట్టి కాల్చి చిత్రహింసలు పెట్టి ఒప్పించారు. ఒప్పించి మా చేత అమౌంట్ 1,50,000 కట్టించుకోవడం జరిగిందండి.
ఆ కానిస్టేబుల్ పేర్లు ఏంటి?
కానిస్టేబుల్ పేర్లు గణేష్, అర్జున్ హెడ్ కానిస్టేబుల్ అండి. అయితే వీరిద్దరు అమౌంట్ కట్టించుకున్నాక ఈ స్టేషన్ పరిధిలో ఏదో మీకు ఇక్కడితో వదిలేస్తామని చెప్పి మళ్ళీ తర్వాత రిమాండ్ పంపించడం జరిగింది. రిమాండ్ పంపిస్తే సబ్ జైలు నుంచి మేము లాయర్ ద్వారా బెయిల్ తీసుకొని బెయిల్ ద్వారా బయటికి మా తమ్ముడు తీసి తెచ్చుకున్నాము. తీసి తెచ్చుకున్నాక ఎందుకు దీనికి గల కారణం ఎవరైనా అలాగా ఆరా తీస్తే ముచ్చకర్ల శివ అనే వ్యక్తి మా తమ్ముడి పేరు అనుమాన పేరు కింద ఇవ్వడం జరిగిందండి. ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ దీని గురించి మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఈ అమౌంట్ అనేది 1,50,000 ముచ్చకర్ల శివ అనే వ్యక్తి మా దగ్గర తీసుకొని లోపలికి పట్టుకెళ్ళి కానిస్టేబుల్కి ఇచ్చారు.
అమౌంట్ తీసుకుని కూడా మాకు న్యాయం చేయలేదు. ఏదో ఇప్పుడు ఎలా అయినా సరే పైన ఉన్న పోలీస్ అధికారులు అందరూ కూడా దీని గురించి మాకు న్యాయం చేయవలసింది కోరుతున్నాం.